చేస్తారు అని చెప్పి. సో మీరు స్పెషలైజ్డ్ ఇన్ ఫీమేల్ వాయిసెస్, నాకు ఫీమేల్ వాయిస్ అయితే సెట్ అవుతుంది అని ఎప్పుడు అనిపించింది?
ఆ, మామూలుగా మా కజిన్ సిస్టర్ని సేమ్ వాయిస్ అనిపించేది టెన్త్ క్లాస్లో.
ఓ
సేమ్ అదే వాయిస్ అని మా ఇంట్లో అన్న తర్వాత ఈ కోర్స్ చేస్తున్నప్పుడు నాది నాకు వాయిస్ చేంజ్ చేస్తే బాగుంది అని చాలామంది అంటున్నారు. అట్లా కోర్స్ చేసిన తర్వాత దాంట్లో డిఫరెంట్ వాయిసెస్, ఇప్పుడు వాల్యూమ్ కానీ పిచ్ ఉంటుంది కదా, ఆ పెంచినట్లయితే ఉదాహరణకు మంచులక్ష్మి గారు వచ్చి ఆవిడ వినాయక నిమజ్జనం గురించి చెప్తే, రోజా గారు వచ్చి మాట్లాడితే ఎట్లా వాయిస్ చేంజ్ చేసి
హాయ్ అండి, this is Manchu Lakshmi. Corona కాదు అది corona. R should be rolling, కింద పడి దొరలాలన్నమాట. టుడే అసలు అయ్యి బాబోయ్, నేను బాంబేలో ఉన్నాను నా కూతురు యాపిల్తో పాటు. ఇదివరకైతే నాన్నగారితో అసలు బుక్స్ చదివేది, ఇదంతా వర్క్ చేసేది. ఆ, అందరికీ సుఖ సంపదలతో ఆ, ఆయురారోగ్యాలతో బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే ఎలాంటి ఆటంకాలు వచ్చినా ఆ వినాయకుడు వచ్చి మీకు అడ్డుకోవాలని నేను కోరుకుంటున్నాను. Bye, love you. అలాగే బిగ్ టీవీ ప్రేక్షకులకు వినాయక నిమజ్జన శుభాకాంక్షలు.
అంటే ఏ వాయిస్లో ఆ పాస్ ఇస్తుంటారు కదా వాయిస్లో, అవి మనం ఎక్కువ పట్టుకోవాలి. అలాగే రోజా గారు ఆవిడ ఒక పొలిటికల్ లీడర్గా ఉన్నప్పుడు, లేదంటే జబర్దస్త్లో జడ్జిగా ఏ విధంగా మాట్లాడుతుంది, ఒక పొలిటికల్ లీడర్గా ఉన్నప్పుడు ఒక సభలో మాట్లాడుతున్నప్పుడు
ఆ అంటే అమ్మ ఒడి, ఆ అంటే ఆంధ్రప్రదేశ్. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తీసుకొచ్చారు.
అని అంటే, మేడం మీరు జబర్దస్త్లో
సుధీర్, మీ స్కిట్లో చంటి ఉంటే బాగుంటుందేమో. <laughs> బిగ్ టీవీ ప్రేక్షకులకి మరి చక్కగా ప్రతి ఒక్కరికి ఆ వినాయక నిమజ్జన శుభాకాంక్షలు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రజలందరికీ తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you so much.
ఇట్లా వాయిస్ హస్కీనెస్, అది అది
ఆ లాస్ట్లో హస్కినెస్ కూడా యాడ్ చేశారు, వెరీ నైస్. అంటే ఇప్పుడు ఒకళ్ళేమో కొంచెం ల్యాక్ చేసి చెప్పటము, ఇంకొకళ్ళు పాసెస్ ఎక్కువ తీసుకోవటం.
పాస్ అట్లా
సో ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ వాయిసెస్లో వాళ్ళు ఏంటి ఏం చేస్తున్నారు అనేది అట్లా అబ్జర్వ్ చేసి
అబ్జర్వేషన్ అంటే మిమిక్రీ ఆర్టిస్ట్కి తప్పనిసరిగా అబ్జర్వేషన్ ఉండాలి.
నేరెళ్ళ వేణుమాధవ్ గారు ప్రత్యేకంగా చెప్పారు మా గురుగారు ఆ విషయం.
తర్వాత కోర్స్ కూడా పెట్టారు వేణుమాధవ్ గారు, మా గురువుగారు అందరికీ, ఆది గురువు గారు ఆయన మిమిక్రీ కోర్స్ ఎస్టాబ్లిష్ చేశారు.
ఓకే,
అయితే ఇంతకుముందుకు మన శివ బవిరి గారు అన్నట్టు అంతర్గత ఇన్నర్ ఏబిలిటీ ఉండాలి కళాకారులకి.
కరెక్ట్
సొంతంగా కొంత ఉండి దానికి తోడు ఇలాంటి కోర్సులు కానీ సీనియర్ కళాకారుల సూచనలతోటి ఈ మిమిక్రీ కళాకారుడు ఎదగడానికి చాలా బాగుంటుంది.
కరెక్ట్. సో.